హాయ్ అండి, welcome to my channel. ఇవాళ మీకు చూపించబోయేది ఏంటిదంటే వామన్నం చేస్తున్నాను. ఇది పిల్లలకైనా పెద్దలకైనా లంచ్ బాక్స్లోకి ఈజీగా చేసుకోవచ్చు. ఈ కప్పు రైస్ కుక్కర్లోదండి. ఈ కప్పు నిండా బియ్యం పోసి అన్నం వండి పెట్టుకున్నా. టేబుల్ స్పూన్ పల్లీలు తీసుకున్నా, టేబుల్ స్పూన్ మినపగుండ్లు తీసుకున్నా, టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ ఓమ తీసుకున్నా, కొంచెం కరివేపాకు తీసుకున్నా, పావు టీ స్పూన్ పసుపు, రెండు ఎండుమిర్చి తీసుకొని తుంచి పెట్టుకున్నా, పావు టీ స్పూన్ పావు టీ స్పూన్ జీలకర్ర ఆవాలు తీసుకున్నా, హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు తీసుకున్నా, ఒకటి ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర తీసుకున్నా. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర కడిగి కట్ చేసుకున్నా. ఉల్లిపాయలు పొడవుగా కట్ చేసిన. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కొద్దిగా మంట తగ్గించుకొని కడాయి పెట్టుకుందాం. ఇప్పుడు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు పల్లీలు, మినపగుండ్లు, పచ్చిశనగపప్పు వేసి కలుపుకోవాలి. ఈ ఓమన్నం పిల్లలకైనా పెద్దలకైనా మంచిగా అరుగుదల ఉంటుంది. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. అట్లనే ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. వామన్నం టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు వామ కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇందులోకి కారం వేయడం లేదు, ఎందుకంటే ఓమ ఘాటు ఉంటుంది. పచ్చిమిర్చి కూడా వేసినాం కదా, అది సరిపోతుంది. ఇందులో పసుపు కూడా వేసుకొని కలుపుకోవాలి.
ఇప్పుడు ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. పిల్లలకు పాలు సరిపోకుంటే బర్రెల పాలు, మేకపాలు పోస్తారు కదా, అవి అరగవని పెద్దవాళ్ళు ఏం చేసేవాళ్ళంటే పాలు వేడి చేసేటప్పుడు కొంచెం క్లాత్లో ఓమ మూట కట్టి పాలల్లో వేసేవాళ్ళు. పాలు చల్లారినాక అవి పిల్లలకు తాపిచ్చేవాళ్ళు. ఇప్పుడు ఈ తాలింపులో ఉడికించిన అన్నం వేసుకోవాలి. ఈ అన్నం అంతా కలిసేంత వరకు కలుపుకోవాలి. మీరు కూడా ఇలా ఓమన్నం చేసుకోండి, ఈజీగా అయిపోద్ది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. రాత్రి వండిన అన్నం మిగిలితే పొద్దున పూట ఇలా చేసుకొని తినేయచ్చు. ఇప్పుడు ఉప్పు ఎలా ఉందో టేస్ట్ చూద్దాం. ఉప్పు తక్కువ ఉంది, కొద్దిగా వేస్తే సరిపోతుంది. ఉప్పు వేసాం కదా, ఇదంతా మళ్ళొకసారి కలపాలి. అంతేనండి, అయిపోయింది వామన్నం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దించేసుకోవాలి. ఈ వ్లాగ్స్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో వ్లాగ్స్తో మీ ముందుకు వస్తా. Thank you for watching. Bye.